నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. NDA కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 9 నెలలు అయ్యింది. ఇంకా 9 నెలలు కూడా కొద్ది రోజులు తక్కువే. ఈ 9 నెలల కాలంలో రాష్ట్రం యొక్క అప్పు 1,35,000 కోట్ల కంటే ఎక్కువే అప్పు చేశారట, సాక్షి పేపర్లో ప్రకటించారు. అంటే బడ్జెట్ అప్పు, బడ్జెట్ ఏతర అప్పులు, రెండు రకాల అప్పులు ఉన్నాయని చెప్పారు. అందులో ఏది అప్పు చేసినా రాష్ట్రం అప్పే కదా, ఎలా చేసినా అప్పు అప్పే. రాష్ట్రం అప్పు అయితే టోటల్ మొత్తంగా 1,35,000 కోట్లు అప్పు చేశారు. మరి 1,35,000 కోట్లు అప్పు చేసినప్పుడు ఈ అప్పు మొత్తాన్ని దేనికోసం ఉపయోగించారు? రాష్ట్రంలో మరి 6 హామీలను ఇచ్చారు. 6 హామీలు అమలు చేయడానికి మీరు అమలు చేసినట్టు ఎక్కడా లేదు, ఎక్కడ అమలు చేయలేదు. ఒకే ఒకటి వృద్ధాప్య పింఛను మాత్రమే 3,000 నుంచి 4,000కు అమలు చేసి ఇస్తున్నారు. అందులో కూడా సంపూర్ణంగా ఇస్తున్నారంటే లేదు. 50 సంవత్సరాలు దాటిన వారందరికీ వృద్ధాప్య పింఛను ఇస్తామన్నారు. ఆ పథకాన్ని ఇంప్లిమెంట్ చేయలేదు. రైతు భరోసా రైతులు మరీ ముఖ్యంగా రైతులకు ఇవ్వాలి. ఆ రైతు భరోసా 20,000 ఇస్తా అన్నారు, అది ఇవ్వలేదు. అమ్మ తల్లికి వందనం, చదువుకున్నటువంటి పిల్లలకు ప్రతి పిల్లవాడికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కండిషన్ లేకుండా ప్రతి పిల్లవాడికి 15,000 రూపాయలు ప్రతి సంవత్సరానికి ఇస్తామని చెప్పారు, అది ఇవ్వలేదు. ఆరోగ్యశ్రీని తీసేసి మళ్ళీ ఏదో ఇన్సూరెన్స్ అంటున్నారు. మరి ఏం అమలు చేస్తున్నారు మీరు? ఏమీ అమలు చేయకుండా ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఏది ఇవ్వకుండా 1,35,000 కోట్లను అప్పు చేసి మీరు ఏం చేశారు? ప్రజలకి ఒక మీరు ఎప్పుడు వైట్ పేపర్ అని ఇస్తూ ఉంటారు కదా, శ్వేతపత్రాలు విడుదల చేస్తూ ఉంటారు కదా, ఇప్పుడు విడుదల చేయండి. 1,35,000 కోట్లు అప్పు చేశాము, ఎందుకు అప్పు చేయవలసి వచ్చిందో ప్రజలకు వివరణ ఇవ్వండి. అంత మొత్తం అప్పు చేసినా ప్రజలకు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి 6 హామీలను అమలు చేయలేకపోవడానికి గల కారణాలు చెప్పండి. మీరు ప్రత్యేకంగా అమరావతి కోసము ప్రత్యేకమైనటువంటి అప్పులను తీసుకుంటున్నారు, ప్రపంచ బ్యాంకు నుంచి ఇంకా వేరే వేరే బ్యాంకుల నుంచి తీసుకుంటున్నారు అప్పులు. మళ్ళీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారే చెప్పారు, ఏ పథకానికైతే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినాయో దానికి మాత్రమే, అమరావతి రాజధానికి వస్తే అమరావతికి ఉపయోగిస్తాము, వైజాగ్ స్టీల్ ప్లాంట్ కోసం వస్తే వైజాగ్ స్టీల్ ప్లాంట్ కోసమే ఉపయోగిస్తాము, ఏ నిధుల్ని మేము ట్రాన్స్ఫర్ చేయము, ఏ ప్రభుత్వం దేనికోసమైతే ఇచ్చిందో కేంద్ర ప్రభుత్వం ఆ నిధులు ఆ పథకాలకు మాత్రమే ఖర్చు చేస్తామని మీరు చెప్పారు కదా. మరి 1,35,000 కోట్లు మీరు అప్పు చేసి దేనికోసం అప్పు చేశారో, దేనికోసం ఖర్చు పెట్టారో, ఏ డెవలప్మెంట్ కోసం ఇచ్చారో, ఖర్చు చేశారో, లేదా మీరు చెప్పినట్టుగా సంపద సృష్టిస్తామన్నారు కదా, సంపద సృష్టి కోసం 1,35,000 కోట్లు అప్పు చేశారా? ఒకవేళ సంపద సృష్టి కోసమే 1,35,000 కోట్లను అప్పు చేసి ఉంటే సంపద సృష్టి కోసము ఎలా సృష్టిస్తున్నారు అది కూడా చెప్పాలి. దానికోసం ఎంత ఖర్చు పెడుతున్నారో అది కూడా చెప్తే బాగుంటుంది. ప్రజలకు క్లారిటీ ఇవ్వండి. లేదా మరి జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేసినప్పుడు శ్రీలంక అయిపోతుందన్నారు, వెనిజులా అయిపోతుందన్నారు, ఆఫ్రికా అయిపోతుందన్నారు కదా. మరి మీరు అప్పులు చేస్తే రాష్ట్ర అభివృద్ధి కోసం అప్పులు చేస్తున్నట్ట? ఇదే విధంగా ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా సరే ఈ స్థాయిలో ఈ పెద్ద మొత్తంలో అప్పులు చేసుకుంటూ పోతే ఆంధ్రప్రదేశ్ దేశంలోనే పెద్ద మొత్తంలో అప్పులు చేసిన రాష్ట్రంగా మిగిలిపోతుంది. ఆ అప్పులను రాబోయే ప్రభుత్వాలు తీర్చడం ఇంకా సాధ్యం కాదు. అంటే రాష్ట్ర ప్రజలు సంక్షేమ పథకాలను పూర్తిగా మర్చిపోవాలి, రాష్ట్ర అభివృద్ధిని కూడా మర్చిపోవాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. మొత్తం రాష్ట్రం ఆదాయం అంతా అప్పులు కట్టడానికి కూడా సరిపోనటువంటి పరిస్థితి రావచ్చు. ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు కానీ, వారికి ఉన్నటువంటి డిఎల్ కానీ, వారికి ఉన్నటువంటి బెనిఫిట్స్ కానీ, ఒక ఎంప్లాయీ రిటైర్డ్ అయిన తర్వాత ఆయన రావాల్సినటువంటి బెనిఫిట్స్ని కానీ చెల్లించలేనటువంటి పరిస్థితి భవిష్యత్తులో మనకి రావచ్చు. ఈ విధంగానే అప్పులు చేసుకుంటే, ప్రభుత్వాలు అప్పులు చేసుకుంటూ పోతే ఆంధ్రప్రదేశ్ పరిస్థితి అంధకారమే. ఒక చరిత్రలో మిగిలిపోయేటటువంటి రాష్ట్రంగా మన ఆంధ్రప్రదేశ్ కనిపిస్తుంది. మరిన్ని వార్తా విశ్లేషణలతో sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me.